Welcome to Journalist T V news. యాభై ఐదు లక్షల మందికి పెన్షన్ పెంచుతానని ఇచ్చిన మాట ఇరవై నెలలు గడిచినా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని, ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడలేదని, మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎంఆర్పీఎస్ రోడ్డు ఎక్కిందని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజన్లో నిర్వహించిన వికలాంగుల హక్కుల పోరాట సమితి సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఆసరా పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ సాధించడానికి ఎంఆర్పీఎస్ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనందుకు సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ లో లక్షలాది మందితో సభ నిర్వహించబోతున్నామని, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే నైతిక బాధ్యత వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించడానికి, పెన్షన్ సాధించడానికి ఎంఆర్పీఎస్ రోడ్డెక్కిందని, అందువలన ఆరోగ్యశ్రీ, ఆసరా, ఆరు కేజీల బియ్యం వంటి పథకాలు ప్రభుత్వాలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. ఎంఆర్పీఎస్ పోరాటంలోనే రెండు వందలు ఉన్న పింఛన్ రెండు వేలు పెంచారని, దివ్యాంగులకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారని, ఇది ఎంఆర్పీఎస్ కృషి ఫలితమన్నారు. ఈ సందర్భంగా స్థానిక శాంతినగర్ ఎంఆర్పీఎస్ నాయకులు ఘన స్వాగతం పలుకుతూ గజమాలతో ఘనంగా సన్మానించారు.
యాభై ఐదు లక్షల మందికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కదా. పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఇది ఎన్ని నెలలు గడిచింది? ఇరవై నెలలు గడిచింది. ఇరవై నెలలు గడిచినా ప్రతిపక్ష పార్టీ నాయకుడు కేసీఆర్ ఎప్పుడైనా మాట్లాడిందా? పోనీ ప్రతిపక్ష పార్టీలో ఎవరైనా మాట్లాడిందా? ఎవరు మాట్లాడలే. ఎందుకంటే ఇది పేదల సమస్య కదా. పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్ళంటే పార్టీలకు, పార్టీ లీడర్లకు చాలా చిన్న చూపు ఉన్నట్టున్నది. వీళ్ళంటే భారం అనుకున్నట్టు అనిపిస్తున్నది. అందువల్ల ఎవరు అడగలే. అడగాల్సిన నాయకుడు ఎవరు? కేసీఆర్ అడగాలి. కేసీఆర్ ఎక్కడికి పోతున్నాడు? ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ ఇరవై నెలలుగా అసెంబ్లీలో కనిపించలేడు. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ బయట కనిపించలేడు. బయటికి పోని బయట తిరగని కేసీఆర్, లోపల అసెంబ్లీకి వెళ్ళని కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు మనకున్నాడు. అంటే మోసం చేసే ప్రభుత్వాన్ని చూస్తున్నాం కానీ ప్రశ్నించే ప్రతిపక్షాన్ని చూడట్లేదు. కాబట్టి కానీ ప్రశ్నించడానికి, పెన్షన్ సాధించడానికే ఎంఆర్పీఎస్ రోడ్డు మీదకి వచ్చింది అనేసి కూడా మీరు మర్చిపోదు. అంటే ఏ సమయంలో ఎంఆర్పీఎస్ వస్తున్నది, ఏ సమయంలో కోసం అన్ని పార్టీలు, ప్రభుత్వాలు ఏ సమస్యను విస్మరిస్తున్నాయో, ఏ అంశం మీద నిర్లక్ష్యం చేస్తున్నాయో ఆ అంశం మీద ఎంఆర్పీఎస్ రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చిందనేసి కూడా మర్చిపోతారు సార్ కోరుకుంటూ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, నాలుగు వేలు వృద్ధుల వితంతులకు ఇస్తున్నాడు. అదే సమయంలో పదిహేను వేలు నెలకు పదిహేను వేలు వంద శాతం వికలాంగుల వాళ్ళకు వాళ్ళకి ఇస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలుగా పెన్షన్ పెంచట్లేదు, కొత్త పెన్షన్ ఇవ్వట్లేదు. అయినా ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఇట్లాంటి సమయంలోనే ఎంఆర్పీఎస్ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఎంఆర్పీఎస్ అంటే మాదిగల కోసమే అనుకున్నారు నిజమే, కానీ ఎంఆర్పీఎస్ ఎప్పుడు కూడా ఒక వర్గీకరణ అంశం తప్ప మిగతా సమాజం కోసం చేస్తున్నాం అనడానికి ఇవన్నీ సాక్షి మీరు మర్చిపోతారు ఆయన కోరుతున్నాం. అందుకనే మీ బిడ్డకు చెప్తున్నా నేను, ఎప్పుడు పోరాటం జరుగుతుందో అప్పుడే పెన్షన్ పెరుగుతున్నాయి.
ఎప్పుడు పోవటం జరుగుతలేదు, పెన్షన్లు అట్లా నిలబడిపోతున్నాయి. పదేళ్ళు నిలబడిపోవడానికి సాక్ష్యం ఉన్నది కదా. పదేళ్ళు రెండు వందల పెన్షన్ ఇచ్చారు కదా, ఒక రూపాయి పెరగలేదు కదా. కానీ ఎంఆర్పిఎస్ వచ్చినాక పెరిగింది కదా. అదే సమయంలో వికలాంగుల పెన్షన్ రెండు వందల కాడ ఆగింది కదా, ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేని రోజుల్లో ఎంఆర్పిఎస్ పోవటం మొదలు పెడితేనే పెన్షన్ ఈ స్థాయిలో పెరిగింది. అందుకనే మీ బిడ్డగా చెప్తున్నా నేను, నా వల్ల పెన్షన్ పెరుగుతా నేను అంటలేను, కానీ మీరందరూ నాకు అండగా ఉంటే రేపు సెప్టెంబర్ తొమ్మిది హైదరాబాద్ వస్తే పెన్షన్ పెరగడము, రాజేష్ రేవంత్ రెడ్డి రాజీనామా చేయడము, రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడా పెన్షన్ పెంచుతాడా అనేది తెలుసుకోవడానికి హైదరాబాద్ అనే విషయం కూడా మీరు సైనం కోరుతున్నాను.